ఈ వీడియో చూసి ఎవరైనా నవ్వితే మాత్రం YUVA TVకి ఫైన్ కట్టాల్సి ఉంటుంది. నవ్వితే ఇప్పుడే నవ్వేయండి, ఇంకా నెక్స్ట్ సబ్జెక్ట్లోకి వెళ్ళిన తర్వాత మాత్రం నవ్వితే ఖచ్చితంగా YUVA TVకి ఫైన్ కట్టాల్సి ఉంటుంది. తాడేపల్లిగూడెం దగ్గర జనసేన తెలుగుదేశం పార్టీ ఒక సభ నిర్వహిస్తూ ఉన్నారు కదా. సో ఆ సభ దగ్గర నాదెండ్ల మనోహర్ గారి దగ్గరికి వెళ్ళి వారాంత పలుకుల రిపోర్టర్ మైకు పెట్టి, ఏవండి మనోహర్ గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మిమ్మల్ని విమర్శిస్తూ ఉంది, 24 సీట్లలో మాత్రం పోటీ చేస్తున్నారు అని చెప్పి మీ మీద వాళ్ళు తీవ్రంగా విషప్రచారం చేస్తున్నారు కదా, మీరు దీని మీద ఏమంటారు అని అంటే, దానికి మనోహర్ గారి కమెంట్స్ చూసిన తర్వాత వారే వా శబాష్, ఈ మధ్యకాలంలో మనం ఇంత అద్భుతమైనటువంటి కమెంట్స్ చూసి ఉండం, బహుశా మళ్ళీ చూడబోం కూడా చూడబోం సీరియస్లీ. దానికి ఆయన రిప్లై ఏంటి అంటే, అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎవరండి, ఎవరు మా గురించి విమర్శలు చేయడానికి, మేమెక్కడా వాళ్ళెక్కడా, అదొక తాడు బొంగరం లేని పార్టీ. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే తాడు బొంగరం లేని పార్టీ. మా పవన్ కళ్యాణ్ గారి వ్యూహాలు ఎక్కడా, ఈ 10 ఏళ్ల ప్రస్థానంలో మా స్థాయి ఏంటి, మేము ఎంత దూరం ప్రయాణం చేశాం, మా పవన్ కళ్యాణ్ గారు ఎలాంటి వ్యూహాలు చేస్తే మేము 10 సంవత్సరాలు ఇంత స్ట్రాంగ్ అయ్యాం, మాకు నెక్స్ట్ ఎన్నికలను ఎలా ఎదుర్కోవాలనే వ్యూహాలు మా పవన్ కళ్యాణ్ గారికి వాళ్ళు నేర్పించేది. ఆడొక తాడు బొంగరం ఉన్న పార్టీనా? ఈరోజు ఉంటే రేపు ఉండదు ఆ పార్టీ. ఆ పార్టీ వాళ్ళు మా మీద విమర్శలు చేయడమా అని ఇక్కడ మనం మనోహర్ గారిని డెఫినెట్లీ అభినందించాలి. ఎందుకంటే చాలా సీరియస్గా కమెంట్ చేశారు. బేసిక్గా అటువంటి మాటలు ఎవరైనా నవ్వకుండా మాట్లాడడం, అసలు నవ్వకుండా మాట్లాడారు చూడండి సీరియస్లీ, అక్కడ అప్రిషియేట్ చేయాలనిపించింది. అంతేకాదు, నిజమే ఆయన చెప్పినట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దమ్ము ధైర్యం ఉంటే, వాళ్ళకి దమ్ము ధైర్యం ఉంటే ఏది ఇప్పుడు జనసేన టీడీపీ దగ్గరికి వెళ్ళి 24 సీట్లు ఇప్పించుకున్నట్లు వైసీపీ వెళ్ళి కాంగ్రెస్ బీజేపీ దగ్గర పోయి 20 సీట్లు ఇప్పించుకోమనండి, నేను చూస్తాను, పోయి వాళ్ళ దగ్గర 20 సీట్లు ఇప్పించుకోమనండి. జనసేన స్థాయి ఏంటి, వైసీపీ స్థాయి ఏంటి? రాజ్యసభలో 11 ఎంపీ సీట్లు వచ్చాయను, దేశంలో వైకాపా 4 అతిపెద్ద పార్టీ, దేశ పార్లమెంట్లో వైకాపా 4 అతిపెద్ద పార్టీ అను, ఆంధ్రప్రదేశ్ చరిత్ర చూడనటువంటి విజయం 2019 ఎన్నికల్లో వాళ్ళ అకౌంట్లో క్రియేట్ అయిందను, ఇదంతా ఎవరికి కావాలండి? 175 నియోజకవర్గాలు ఎవరైనా పోటీ చేస్తారు. అట్లా కాకుండా ఇంకో పార్టీ దగ్గరికి వెళ్ళి 24 సీట్లు, హరిరామ జోగయ్య భాషలో చెప్పాలి అంటే 24 సీట్లు దేహి అని తెచ్చుకున్న వాళ్ళకు ఒక రేంజ్ ఉంటుంది. అది వైసీపీకి అంత దమ్ము ఉంటే, అది అంత తోపు పార్టీ అయితే, వాళ్ళకంత సీన్ ఉంటే తెచ్చుకోమనండి, మాలాగా చూద్దాం. అమ్మ నేను ఛాలెంజ్ చేస్తున్నా, వైసీపీని తెచ్చుకోమనండి పోయి.
జనసేనకి 24 సీట్లు తెచ్చుకుంది వైసీపీ టీడీపీ దగ్గర. మీరు పోయి ఆ జనసేనతో పొత్తు పెట్టుకొని 12 సీట్లు తెచ్చుకొని నేను చూస్తాను, తెచ్చుకోండి. మీరేంది మీ కథ ఏంది? మీరేంది మీ కథ ఏంది? 151 ఎమ్మెల్యే సీట్లు గెలవడం, 22 ఎంపీ సీట్లు గెలవడం, 11 రాజ్యసభ ఎంపీలు, 10 లక్షల 12 లక్షల మందితోటి సిద్ధం సభలు పెట్టడం, ఇది కాదు. మీకు దమ్ముంటే ఇంకో పార్టీ దగ్గరకు పోయి దేహి అని చెప్పి తెచ్చుకోండి చూద్దాం. తాడు బంగారం ఉందా మీకు మీ పార్టీకి? తాడు బంగారం ఉందా అని మీ పార్టీకి? ఎక్కడ తట్టుకుంటారు మీరు? మీరు ఎక్కడ తట్టుకుంటారు? ఏదో మాట ఇస్తే మాట మీద ఉన్నాం, విశ్వసనీయత ఉంది, మేనిఫెస్టో ఇస్తే మేనిఫెస్టో పట్టుకొని ఇంటింటి దగ్గరకు పోయి మేము జనాలకు వివరించుకుంటూ వస్తున్నాం. అది కాదు, మీకు దమ్ముంటే ఇచ్చిన మేనిఫెస్టో వెబ్సైట్ నుంచి తొలగించండి, మేము చూస్తాం. చూద్దాం, వీళ్ళు చూస్తారు, మీరు తొలగించండి చూద్దాం. మీకు దమ్ముందా? ఇచ్చిన మేనిఫెస్టో పక్కన పెట్టేయండి, మేనిఫెస్టో అమలు చేయకుండా పక్కన పెట్టేయండి, పెట్టేయండి. తాడు బంగారం లేని పార్టీ కూడా పవన్ కళ్యాణ్ లాంటి వ్యూహాలతో నడిచే జనసేన పార్టీని విమర్శించడం ఏంటండి? I stand with Nadendla Manohar. నేనైతే చాలా గట్టిగా స్టాండ్ అవుతున్నాను. మీరు ఎవరైనా కనుక నవ్వినారంటే మాత్రం ఖచ్చితంగా నేను ముందే చెబుతున్నా, మీరు ఫైన్ కట్టాల్సి ఉంటుంది. ఇవి చాలా సీరియస్ కామెంట్స్.